తక్షణమే కమిషనర్ గారు, తక్షణమే కమిషనర్ గారు, తక్షణమే భూ కబ్జాదారులు వెంటనే, భూ కబ్జాదారులు వెంటనే, భూ కబ్జా భూ కబ్జాదారులు వెంటనే.
కాస్తున్న పాలక పక్షము, కబ్జాదారుల కొమ్ము కాస్తున్న మున్సిపల్ పాలక పక్షము, కబ్జాదారుల కొమ్ము కాస్తున్న కమిషనర్, కబ్జాదారుల కొమ్ము కాస్తున్న కమిషనర్, కబ్జాదారుల కొమ్ము కాస్తున్న మున్సిపల్ పాలక పక్షము, మున్సిపల్ పాలక పక్షము, కబ్జాదారుల కొమ్ము కాస్తున్న మున్సిపల్ కమిషనర్ గారు, కబ్జాదారుల కొమ్ము కాస్తున్న మున్సిపల్ కమిషనర్ గారు, కబ్జాదారుల కొమ్ము కాస్తున్న వైస్ చైర్మన్ గారు, కబ్జాదారుల కొమ్ము కాస్తున్న వైస్ చైర్మన్ గారు, కబ్జాదారుల కొమ్ము కాస్తున్న చైర్మన్ గారు, కబ్జాదారుల కొమ్ము కాస్తున్న చైర్మన్ గారు, కబ్జాదారుల కొమ్ము కాస్తున్న
వడ్డెర సంఘం తాలూకా గౌరవాధ్యక్షుడిని. ఈరోజు హిందూ రుద్ర భూమి కబ్జాకు గురి కావడం పట్ల మేము సంఘం తరఫున తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాము. ప్రధానంగా ఇరవై రెండు కులాలు కలిపి హిందూ శ్మశాన వాటికను రచించుకునేందుకు ఏర్పాటైంది. ఈ కబ్జాదారుల పరిస్థితి ఎట్లుందంటే, ఈరోజు జనావాసాలు లేని చోట కూడా రోడ్డు అని చెప్పి పర్మిషన్ తీసుకొని మున్సిపాలిటీ అజెండాలో పెట్టుకొని పర్మిషన్ తీసుకోవడం అంటే ఎంత దుర్మార్గం అంటే అంత దుర్మార్గము. ఇది చాలా సిగ్గుచేటు, ఇది ఫేక్ అంతా. ఈ ఫేక్ దాన్ని అమలు మున్సిపాలిటీలో అజెండాలో పెట్టుకొని అమలు చేసుకోవడం అంటే ఎంత అధికారులుగా అయితేనేమి, పాలకపక్షం అయితేనేమి, ఈరోజు చాలా ఈ మా హిందూ రుద్రభూమికి, హిందూ కులాలకు చాలా అవమానపరిచినట్లే. ఇప్పటికైనా కళ్ళు తెరిచి వాళ్ళ తీర్మానాన్ని రద్దు చేయాలని చెప్పి కోరుకుంటూ మేము డిమాండ్ చేస్తున్నాం.
వాటిక పరిరక్షణ కమిటీ మరి ఇరవై రెండు కులాలకు సంబంధించిన ప్రతినిధుల ఆధ్వర్యంలో ఈరోజు మరి ఎమ్మిగనూరు పట్టణంలోనే పక్కలో ఉన్నటువంటి శ్మశాన వాటిక ఎంతో విలువ కలిగింది కనుక ఆ విలువైన స్థలాన్ని ఎలాగైనా మరి కబ్జా చేయాలనేటువంటి ప్రయత్నంతో వెంకటాపురం కాలనీకి చెందినటువంటి గోవర్ధన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి మరి మున్సిపల్ కమిషనర్ గారిని, అధిక ఈ యొక్క పాలక పక్షాన్ని అంటే చైర్మన్, వైస్ చైర్మన్ గారిని మరి లోపాయి గారిగా కలిసి మరి రెండు వేల ఇరవై మూడు మార్చి నెల ముప్పై తారీఖున మరి మున్సిపల్ కౌన్సిల్లో ఇక్కడ ఉన్నటువంటి ముప్పై మూడు మంది కౌన్సిలర్ని మభ్యపెట్టి వాళ్ళకి తెలియకుండా టేబుల్ ఐటమ్గా ప్రవేశపెట్టి మరి యొక్క ఐటమ్ ఆ యొక్క ఆమోదం తీసుకోవడం జరిగింది. మరి ఆ ఆమోద తీర్మానంతోనే మరి తీర్మాన కాపీని అక్కడ మరి పదిహేడవ ప్రజలు సౌకర్యార్థమని చెప్తున్నారు. కానీ అక్కడ ఎక్కడ కూడా జనవాసాలు కానీ నివాసాలు కానీ ఎవరు కూడా లేవు. ఆ విషయాన్ని మీరు మీడియా మిత్రులైతేమి, ప్రజా సంఘాలు అయితేమి, యువజన సంఘాలు అయితేమి గ్రౌండ్ లెవెల్లో వెళితే ఆ విషయాన్ని మనం గమనించవచ్చు. మరి అదొక్కటే కాదు, ఆయనకు రద్దు చేకూర్చడమే కాదు, ఆ యొక్క శ్మశాన వాటిక స్థలాన్ని రోడ్డు అంటే పదిహేడవ వార్డు ప్రజల ప్రయోజనార్థమని మభ్యపెడుతూ రోడ్డుని వేసినట్టయితే ఆ గోవర్ధన్ రెడ్డితో పాటు ఆ యొక్క రెండుగా చీలినటువంటి శ్మశాన భూమి ఒకవైపు దాదాపు అర్ధం ఎకర స్థలము ప్రధాన రోడ్డుకు పక్కనే ఉండడం వల్ల దాన్ని కూడా ఈ యొక్క చైర్మన్ వైస్ చైర్మన్ గారు మరి షాపింగ్ కాంప్లెక్స్ కట్టించుకొని దాన్ని దాన్ని కబ్జా చేయాలనేటువంటి లోపాయికార ఒప్పందంతోనే ఈ యొక్క తీర్మానం జరిగిందని ఈరోజు చెప్పేసి మేము ఈ యొక్క ప్రజా అంటే మన ఇరవై రెండు సంఘాలుగా మేము ఆరోపిస్తున్నాం. మరి దానికి నిదర్శనంగానే ఆ తీర్మానం కాలం తీసుకెళ్లి ఆ గోవర్ధన్ రెడ్డి గారు ఆ యొక్క శ్మశాన వాటిక భూమి మీదుగా మొత్తం గ్రావెల్ తోలించి ఆక్రమించడం జరిగింది. ఈ విషయాన్ని గమనించిన మేము ఇరవై రెండు సంఘాల ప్రతినిధులు వెళ్ళి ఏందయ్యా నువ్వు ఈ రకంగా చేస్తున్నావు, ఇది తప్పు, ఊరికి ఉపయోగపడే ఇరవై రెండు సంఘాలకు ఉపయోగపడే శ్మశాన వాటిక భూమి అని చెప్తే మీరెవరయ్యా మమ్మల్ని ప్రశ్నించడానికి? కమిషనర్ గారు, చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారే నాకు తీర్మానం చేసి నా చేతి కాపీ ఇచ్చినారు. మీరు ఇలాగే చేస్తే మీ పైన కేసులు బంధిస్తాను, మీకు హక్కు లేవని చెప్పడం జరిగింది. ఆయన చెప్పినట్టుగానే మేము పోయి కంప్లైంట్ స్టేషన్లో ఇస్తే స్టేషన్లో సీఐ గారు తీసుకోలే, మీకేం సంబంధం అయ్యా, రెండు సంఘాలు పూడ్చుకోవచ్చు, మీకు కూడా శ్మశానాన్ని కొలిచి ఇచ్చినటువంటి ఆ యొక్క స్కెచ్ మరి మున్సిపల్ కమిషనర్ ఆ యొక్క సర్వేర్ గారే ఇచ్చినారు, మరి ఆయనకి ఇచ్చిన తీర్మానం కూడా మరి కమిషనర్ గారే ఇచ్చినారు. మరి ఆ తీర్మానం రెండు ఆయన ఇచ్చినప్పుడు ఇది సివిల్ కేసు అవుతుంది, మేము ఎలా కేసు కట్టగలము, అది ఏమైనా కబ్జాకు సంబంధించింది, మరి ఎటువంటి మరి ఫిర్యాదు ఏమైనా ఉంటే కమిషనర్ కానీ తహసీల్దార్ కానీ ఇస్తేనే మేము తీసుకుంటామని చెప్పడం జరిగింది. మరి ఆ విషయాన్ని గమనించి మేము కమిషనర్ గారు కూడా కంప్లైంట్ ఇచ్చినాం, సార్ ఈ రకంగా మరి దాంట్లో కబ్జా చేస్తున్నాడు ఆయన, రాళ్ళు తొలగించినాడు సరిహద్దురాలని చెప్తే మరి కమిషనర్ గారికి స్పందనలో కంప్లైంట్ చేస్తాను ఏం చెప్తున్నారు రిప్లైలో మాకంటే, మాకి పదిహేడవ వార్డు ప్రజల సౌకర్యార్థం మాత్రమే మేము రోడ్డుకి తీర్మానించడం జరిగింది. ఆ ఏమైనా కబ్జాకు సంబంధించిన విషయాలు ఏమైనా గోవర్ధన్ సంబంధించి మాకు సంబంధం లేదు, మీరు వెళ్ళి తహసీల్దార్ సంబంధించిన తహసీల్దార్ గారిని సంప్రదించండి కలిసి మాకు రిప్లై లెటర్ ఇవ్వడం జరిగింది, ఎండార్స్మెంట్. కాబట్టి ఆ రిప్లై లెటర్లో నేను ఒకటే అడుగుతున్నా కమిషనర్ గారిని, అయ్యా కమిషనర్ గారు, మరి సరిహద్దు రాళ్ళను తొలగించడంలోనా భూ ఆక్రమణలు శ్మశాన వాటిని చేయడంలోనా మీకు ఎటువంటి సంబంధం లేదు, అదంతా కూడా తహసీల్దార్ అయినప్పుడు రోడ్డు వేసుకోవడానికి మీరు ఎవరు పర్మిషన్ ఇచ్చారు? మీకు తహసీల్దార్ గారిని సంప్రదించినారా? మీకు దానికి సంబంధించిన జీవో ఉందా? ఎందుకంటే ఇరవై రెండు కులాల సమూహానికి ఈ ఎమ్మిగనూరు జనాభాలో ఎనభై శాతం జనాభాకి ఉపయోగకరమైనటువంటి ఆ యొక్క ప్రత్యేక అవసరాల నిమిత్తం శ్మశాన వాటికి ఇచ్చిన స్థలాన్ని కొంతమంది ప్రైవేటు వ్యక్తుల ప్రయోజనార్థము ఈ యొక్క పదిహేడవ ప్రజల ప్రజల అవ సౌకర్యం కోసం అని చెప్పి మభ్య పెడుతూ ఇవ్వడం ఎంతవరకు సమంజసమని మేము ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఇవన్నీ విషయాలు పరిగణనలు తీసుకుంటే మీ యొక్క లోపాయికారి ఒప్పందము ఆ కబ్జా చేయలేనటువంటి ఒప్పందంతోనే మీరు ఈ రకంగా చేసినారు. కాబట్టి వెంటనే మా యొక్క న్యాయమైన డిమాండ్ అయినటువంటి తీర్మానం నాలుగు వందల ఎనభై ఐదుని వెంటనే తీర్మానంలో పెట్టి రద్దు చేయాలి. లేని పక్షంలో దశల వారీగా ఇరవై రెండు కులాల సమక్షంలో శాంతియుతంగా ఎంతకైనా ఉద్యమాలు చేపట్టామని హెచ్చరిస్తున్నాం.
చేశారు. దానికి సంబంధించిన మాట మనం చెప్పలే కదా. అది విధ విధానం మేము చెప్పుకోవాల్సిన పరిస్థితి అక్కడ బయట ఉంది సార్.
పాలక పక్షము పాలక.
కమిషనర్ గారు తీర్మానం చేసింది.
పక్షము సమ- మిమ్మల్ని ఒక్క నిమిషం ఉన్నానా?
అవును సార్, సార్ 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 ఒక్క నిమిషం.
మిమ్మల్ని ఓట్లేసి పంపించింది ప్రజల సొమ్ము, ప్రజల సొమ్ముని అమ్ముకోవడానికి కాదయా, ప్రజల సొమ్ముని కాపాడుకోవడానికి మేము పంపించింది.
ఎవరు? మేమే కదా, ప్రజలమే కదా. మళ్ళా పంపించింది మేము,
మిమ్మల్ని ఓట్లేసి పంపించింది ప్రజల సొమ్ము కాపాడడానికి, ప్రజల సొమ్ముని
కాపాడుకో.
కౌన్సిల్ అన్న చర్చ కులాల
అమ్ముకోవడానికి పంపించింది.
మూడు మార్చి నెల ముప్పై ఐదవ తేదీన మున్సిపల్ కౌన్సిల్లో అమ్మి ఆమోదించినటువంటి తీర్మానం అంశము యాభై మూడు అంశము నాలుగు వందల ఎనిమిది మరి తీర్మానాన్ని వెంటనే రద్దు చేయాలా.
సంఘాల వారిని కోరుతున్నాం.
ఎందుకంటే ఈ శ్మశాన వాటికలో రోడ్డు వేయడం వల్ల ఆ శ్మశాన వాటిక రెండు భాగాలుగా విడిపోతుంది. ఆ విడిపోతూ గోవర్ధన్ రెడ్డి అనే వ్యక్తి ప్రయోజన నిమిత్తము లోపాయికార ఒప్పందము పాలక పక్షము అధికారులు చేయడం వల్లే ఇది జరిగింది. మరి ఈ రకంగా రోడ్డు వేస్తూ మా శ్మశానం రెండు ముక్కలుగా విడిపోతుంది. రెండు ముక్కలుగా విడిపోతే ఒక భాగాన్ని రోడ్డు వెంబడి ఉందండి మరి యొక్క అధికార పక్షము ఇంకో కొంత భాగాన్ని గోవర్ధన్ రెడ్డి ఆక్రమించుకొని దాని యొక్క షాపింగ్ కాంప్లెక్స్ కట్టించాలనేటువంటి ఉద్దేశంతో ఇలా చేశారు. అంతేకాదు మరి యొక్క శ్మశాన వాటిక భూమి ఇరవై రెండు కులాలకు సంబంధించింది.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
అంత వ్యక్తుల ప్రయోజనార్థము మరి జరుగుతున్నప్పుడు ఈ కౌన్సిలర్ తీర్మానం జరిగినప్పుడు ఇంతమంది మున్సిపల్ కౌన్సిలర్లు ఇంతమంది ఇక్కడ ఆమోదించినారంటే మాకు చాలా దురదృష్టకరమైన విషయం. అయ్యా కౌన్సిలర్ల మీకు చేతి ఎత్తుకోస్తున్నాము. ఎమ్మిగనూరులో ఎనభై శాతం జనాభాకు సంబంధించినటువంటి శ్మశాన వాటిక, హిందువులకు సంబంధించిన శ్మశాన వాటిక ఇది. మీరు ఒక్కసారి ఆమోదం అజెండాలో పెట్టినప్పుడు దాన్ని పరిశీలించండి, ఆలోచించండి. మీరు తహసీల్దార్ దగ్గరికి వెళ్తే ఆయన ఒకటే చెప్తాడు, అయ్యా మీరు గెలిపించినటువంటి కౌన్సిలర్లు మీరు ఆమోదించ మీరు చేసినటువంటి పాలకపక్షమే కదా, వాళ్ళు ఎందుకు ఇలా చేస్తారు, వాళ్ళు నిలదీయండి అని చెప్పింది.
అన్న అన్న దయచేసి చర్చ జరుపుదాం ప్లీజ్. యాప్లైనా ప్లీజ్ అన్న, మాకు అవకాశం కల్పించాలా
దానికే వచ్చినాము సార్. ఈ అంశాన్ని దయచేసి రద్దు చేసిందిగా కోరుతున్నాము సార్. ఒక్క విషయం సార్ చెప్పినాము ఈ అంశాన్ని సార్. సార్ సార్ ఒక్క విషయం సార్, సార్
ప్లీజ్. యాప్లైనా దయచేసి ప్లీజ్. మెమోరాండం ఇచ్చారు చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, దయచేసి చర్చ చర్చ జరుపుదాం.
గారు కొంచెం ఒక నిమిషం సార్, ఒక చెప్పండి. మేము కొట్టాలంటే
సార్, కౌన్సిల్లో జరిగిన
ఒక అంశం
కౌన్సిల్లో జరిగిన దానికే లేకుంటే ఎందుకు సార్? ఇక్కడ జరుగుతుంది, ఎందుకు వస్తాం ఇక్కడ?
సార్, సార్ ఒక ఒక మాట సార్, ఒక మాట, ఒక ఒకటే ఒక మాట, ఒకే ఒక మాట మాట్లాడబోతాం సార్. మీడియా మిత్రులకి సార్,
ప్లీజ్. పదిహేడు వార్డు ప్రజల కొరకు రోడ్డు అవసరమయ్యే అనే ఉద్దేశంతోనే ఆ రోజు మేము ఆ విధంగా ఆమోదం చేయడం చేయడం జరిగింది అధ్యక్ష. అంతేగాని ఇరవై రెండు కులాలకు మేము మా కౌన్సిల్ వ్యతిరేకం కాదు అధ్యక్ష. అప్పుడు జరిగిన పరిస్థితులు ఇరు పదిహేడవ వార్డులో ఉన్నటువంటి వినతి పత్రాలు అర్జీలు వచ్చినందుకు అప్పుడు పరిస్థితులు జరిగినాయి అధ్యక్ష. అప్పట్లో ప్రజల కొరకు, పదిహేడు వార్డు ప్రజల కొరకు అని మెన్షన్ చేయడం వల్ల మేము ప్రజాభివృద్ధి కొరకు అని చెప్పి వాళ్ళకి అవసరం అని చెప్పి ముప్పై అడుగుల రోడ్డుకి అనుమతించడం జరిగింది అధ్యక్ష. అంతేగాని వేరే ఉద్దేశం లేదు అధ్యక్ష. ఇది కూడా కోర్టులో ఉందని తెలియజేస్తున్నారు అధ్యక్ష. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా మేడం బుట్టారేణుక మేడం గారు ఈ ఇరవై రెండు కులాలకు మద్దతు ప్రకటిస్తున్నారు అధ్యక్ష. అలాగే అవసరమైతే కోర్టుకు కూడా మేడం గారే వెళ్తారని మీకు ఈ సభాముఖంగా మీకు తెలియజేసి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలను ధన్యవాదాలు తెలుపు.
ఆయన వచ్చి ఆయన వచ్చి ప్లాన్ ఆయనే గీసుకుని మ్యాప్ లో వేసుకుని కోర్టులో సబ్మిట్ చేసినాడు. ఆ ప్లాన్ మున్సిపాలిటీ ఇవ్వలేదు.
అందరు ఇబ్బందులు పడ్డాం కాబట్టి ఆ సమస్య మాపై వస్తుంది కాబట్టి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇరవై రెండు కులాలకు పుట్టనాయక మేడం గారు మద్దతు తెలపడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే అవసరమైతే అది కోర్టులో ఉందంటున్నారు కాబట్టి కోర్టు ఖర్చులతో సహా మేడమే పెట్టుకొని ఆ ఇరవై రెండు కులాల కోసం మనమే పోరాడదాం, సాధిద్దామని మేడం కూడా చెప్పడం జరిగింది. అదే కౌన్సిల్లో చెప్పడం చెప్పడం జరిగింది.
హిందూ శ్మశాన వాటికి ఏదైతే ఉందో ఆ దాంట్లో ఏదైతే మనం కౌన్సిల్లో సిఆర్ తీసుకున్నామో దాని ప్రకారం ఇప్పుడు ఆల్రెడీ కోర్టులో జరుగుతుంది. తర్వాత గౌరవ శాసనసభ్యులు వినయ్యా వినయ్యా
కోర్టుకి ఎవరు పోయినారు సార్? కోర్టుకి ఎవరు పోయినారు? ఒక్క నిమిషం ఉండండి, నేను చెప్తాను. కాదయ్యా, మీరు ఏం నా చెప్ నా చెప్పేది వినాలా? ఒక్క నిమిషం, నా చెప్పేది వినాలా? కొద్దిగా కోర్టుకి నా నీ మీద పోవాలా? నా మీద ఎట్లా పోతాడు?
రైట్ రైట్ సరే,
నా మీద ఎట్లా పోతాడు? పబ్లిక్ ప్రాపర్టీకి నువ్వు బాధితుడు, నీ మీద పోవాలా? ఎంఆర్ఓ మీద పోవాలా?
ఒక నిమిషం ఉన్నానా? ఒక నిమిషం ఉన్నా.
అది నేను చెప్తున్నా, నేను చెప్తున్నా, నేను చెప్తున్నా అంతే.
శాంతియుతంగా చెప్పండి.
గౌరవ శాసనసభ్యులు వస్తారు, చెప్పాను, డిస్కస్ చేశాను. డిస్కస్ చేసిన తర్వాత దాన్ని ఏం చేయాలని ప్లాన్ చేసి కౌన్సిల్లో ఇప్పుడు ఏదైతే ఆమోదం ఉందో దాన్ని ఏ విధంగా చేసి దాన్ని లెవెల్ తీసుకొచ్చి విత్ ఇన్ వన్ మంత్లో కూడా ప్లాన్ చేద్దాం. ఎందుకంటే అంటే రద్దు చేయడానికే ప్లాన్ చేస్తున్నాం.
దేనికి సార్ ప్లాన్ అంటే రద్దు చేయడమా? అదే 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 సార్, ఒక విషయం సార్,
ఒకసారి మాట్లాడి కౌన్సిల్ ఎమ్మెల్యే గారితో డిస్కస్ చేసిన తర్వాత మనం అందరం, మీరు కూడా ఎవరైతే సంఘాలు ఉన్నారో వాళ్ళు కూడా కూర్చొని ఒక కమిటీ లాగా ఫామ్ అయ్యి ఒక డిస్కషన్ చేసి ఒక నిర్ణయం తీసుకొని ముందుకెళ్దాం.
సార్ ఒక రిక్వెస్ట్ సార్, ఒక రిక్వెస్ట్ సార్, మా రిక్వెస్ట్ సార్.
ఊరికే దీనివల్ల దీనివల్ల చెప్పండి.
సార్ మీరు కోర్టులో ఉందంటున్నారు, గోవర్ధన్ రెడ్డి గారు తన ప్రాపర్టీ మేము ఏర్పాటు చేసుకున్నామని మా పైన కోర్టు పోయినాడు.
ఓకే ఓకే రైట్.
ఆ కేసు లేదు, శ్మశాన భూమి ఎటువంటి ఏం తీర్మానం అనేది లేదు, మున్సిపాలిటీకి సంబంధం లేదు, శ్మశాన భూమికి సంబంధం లేదు.
మా మున్సిపాలిటీకి సంబంధం లేదులేండి, మున్సిపాలిటీ సంబంధం లేదు.
ఆయన ఏమి మాకు తీర్మానం కాపీ ఇచ్చినప్పుడు రోడ్డుకి పోతుందని చూపించుకున్నాడు.
ఎస్, ఇంకోటి కూడా చెప్తా, తీర్మానం ఇచ్చారు కానీ తీర్మానంలో ఎక్కడ రోడ్డు అనేది మెన్షన్ చేయలేదు. అర్థమైందా? నెంబర్ వన్. నెంబర్ టూ, అక్కడ రోడ్డు కూడా మున్సిపాలిటీ ఫామ్ చేయలేదు. మున్సిపాలిటీ కూడా గ్రావెల్ రోడ్డు కానీ ఇంకోటి ఇంకోటి మున్సిపాలిటీ పర్మిషన్ చేయలేదు, వాళ్ళు సొంతంగా చేసుకున్నారు. అర్థమైందా? దాన్ని వినమ్మా,
ఒకటి ఇంకోటి సార్, మాకు మా సొంత డబ్బులతో కాంపౌండ్ వేసుకుంటాం, మా సొంత డబ్బులతో అదంతా.
అవసరం లేదు. కోటి రూపాయలు ఖర్చు పెట్టి గౌరవ శాసనసభ్యులు గారు కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో ఆల్రెడీ ఇరవై ఐదు లక్షలతో ఆల్రెడీ ఒకటి ఒకటి వేసేసాం, ఇంకోటి ఇరవై ఐదు లక్షలు బ్యాక్ వేసాం. ఇంకా యాభై లక్షలు అవసరం లేదు, మీరు మాకు వింటే చాలు. ఇంకా యాభై లక్షలు పెట్టి ఇప్పుడు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో వచ్చిన డబ్బులను కంప్లీట్గా అది ఎవరు ఆక్యుపై కాకుండా దాదాపు సిక్స్ ఫీట్ సిక్స్ ఫీట్ ఉండేటట్టు కాంపౌండ్ వాళ్ళు కడుతున్నాం. దాని ఆపోజిట్ ఉండేదానికి కూడా ఎంఆర్ఓ గారికి ఏదైతే ఎంక్రోచ్మెంట్ రెండు మూడు ఇల్లు కొట్టాలు వేసుకున్నారో అవి కూడా తిమ్మని చెప్పి ఎమ్మెల్యే మన ఎంఆర్ఓ గారికి లెటర్ పెట్టాము. ఆ లెటర్లో కూడా ఒకసారి కూర్చొని డిస్కస్ చేసి ఎమ్మెల్యే గారి దగ్గర వాళ్ళని పిలిపించుకొని వచ్చి ఏం చేయాలనేది కూడా ఆ ఎంక్రోచ్మెంట్ రిమూవ్ చేద్దాం. రిమూవ్ చేసి మంచి పని మంచి కార్యక్రమం చేద్దాం, ముందుకెళ్దాం.
సార్ ఇప్పుడు సార్ సార్ ఆ ముప్పై అడుగుల రోడ్డు ఆక్రమణకు గురైంది హిందూ శ్మశాన వాటికి, దాన్ని ఇప్పుడు ఎట్లా పరిష్కరిస్తారు?
ఎందుకంటే ఎక్కడ కూడా ఇది ఆక్ర ఆక్రమణ కాలేదండి, ఇక్కడ ఎక్కడ ఆక్రమణ కాలేదు, అది అక్కడే ఉంది. ఎక్కడ ఆక్రమణ కాదు, ఎవరు కూడా రోడ్డు వేయమని చెప్పి మున్సిపాలిటీ కూడా వేయలేదు. ఓన్లీ అక్కడ పోవడానికి రస్తా కోసము మనం ముప్పై అడుగులు కౌన్సిల్ ఆమోదం చేశారు అంతే.
అంటే ఆయన గ్రావెల్ తోలుకున్నాడు.
మేడం కౌన్సిల్ ఆమోదం చేశారు కదా, ఎటువంటి యాక్షన్ ఇంకా తీసుకోలేదు. ఇప్పుడు అందరూ కూడా ప్రజా సంఘాల నుంచి మీరు వద్దనుకుంటే ఒకసారి మళ్ళీ కౌన్సిల్ గౌరవ శాసనసభ గౌరవ గౌరవ శాసనసభ్యులతో డిస్కస్ చేసి డిస్కస్ చేసి కౌన్సిల్ దాన్ని మళ్ళీ పునఃపరిశీలించమని చెప్తాం.
ఒక్క నిమిషం ఉండు ఉండు సార్ చెప్పని.